ఇంత పిచ్చోడివి నువ్వు, కాళ్ళు ఇరిగిపోయింది, బక్క చిక్కింది, కురూపిగా ఉన్నది, రేపమాపు చచ్చే స్థితిలో ఉంది, దాన్ని కోరుకున్నావేరా, దాన్ని కోరుకున్నావే, మంచి చాలా ఉన్నాయి కదా, అవి కోరుకోవచ్చుగా అంటే అప్పుడు ఆ చిన్నాడు అన్నాడు, డాడీ నా హృదయం నీకు అర్థం కాలేదు డాడీ, మంచిగా ఉన్నవి మంచివైనవి ఎవరైనా కొనుక్కుపోతారు, కానీ దీన్ని చూసినప్పుడు ఎవ్వరు ఇష్టపడరు, మరి దాన్ని ఎవరు తీసుకుంటారు డాడీ? నేను కూడా దాన్ని తీసుకోకపోతే దానికి దిక్కెవరు డాడీ? అందుకే నేను దాన్ని కోరుకున్నాను డాడీ అన్నట్టు. హృదయంగా కొడుకు మాట్లాడిన మాటలు తండ్రికి ఆశ్చర్యాన్ని కలిగించాయి. అబ్బా, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను, నిజమే, నా బిడ్డది ఎంత మంచి హృదయం, బాగున్న వాటిని ఎవడైనా కొనుక్కొని పోతాడు, కానీ దాని జోలికి ఎవడు పోడు కదా, ఎవడు కోరుకొనిది అందరూ అసహించుకున్నది నా బిడ్డ తీసుకున్నాడు. ఇది నా బిడ్డ హృదయంలోని గొప్పతనం అని.